నమస్కారం. My farming my passion chilli express కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు, తెలంగాణలోని ఖమ్మంలో మూసివున్న మార్కెట్లు కొనుగోళ్లు సాధారణంగా ఉన్నప్పటికీ ధరలు తగ్గలేదు. ఖమ్మం శీతల గిడ్డంగులలో ఇరవై లక్షల యాభై నాలుగు వేల బస్తాల సరుకు నిల్వలు అందుబాటులో ఉన్నట్లు తెలుస్తోంది. తెలంగాణలోని వరంగల్ మార్కెట్లో గత వారం ఇరవై ఐదు నుండి ముప్పై వేల బస్తాల సరుకు రాబడిపై తేజ పన్నెండు వేలు నుండి పద్దెనిమిది వేలు, ఒకటి సున్నా నాలుగు ఎనిమిది రకం పదివేలు నుండి పదమూడు వేలు, మూడు నాలుగు ఒకటి రకం తొమ్మిది వేలు నుండి పదహారు వేల ఐదు వందలు, వండర్ హాట్ మీడియం పదివేలు నుండి పదిహేను వేలు, ఐదు ఐదు మూడు ఒకటి తొమ్మిది వేలు నుండి పన్నెండు వేలు, తాలుకాయలు ఎనిమిది వేలు నుండి ఎనిమిది వేల ఐదు వందలు, ఇతర రకాలు నాలుగు వందలు నుండి ఐదు వేలు, ఏసీ సరుకు మూడు నాలుగు ఒకటి పద్నాలుగు వేల ఐదు వందలు నుండి పదిహేడు వేల ఐదు వందలు, వండర్ హాట్ పద్నాలుగు వేలు నుండి పదహారు వేలు, దీపిక పదమూడు వేలు నుండి పదహారు వేల ఐదు వందలు, టమాటా రకం ఇరవై మూడు వేలు నుండి ముప్పై ఒక్క వేలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. హైదరాబాద్ మార్కెట్లో కర్నూలు, గద్వాల, సూర్యాపేట ప్రాంతాల నుండి గత వారం ఎనిమిది నుండి తొమ్మిది వేల బస్తాల సరుకు రాబడిపై తేజ పదకొండు వేలు నుండి పదహారు వేలు, ఆర్మూరు రకం పదివేలు నుండి పదమూడు వేలు, నాణ్యమైన సరుకు పదిహేను వేలు నుండి పదహారు వేలు, సింజెంట ఎనిమిది వేలు నుండి పన్నెండు వేలు, సూపర్ పది రకం పదివేలు నుండి పదమూడు వేలు, నాణ్యమైన సరుకు పదహారు వేలు నుండి పదిహేడు వేలు, తాలుకాయలు తేజ ఆరు వేల ఐదు వందలు నుండి తొమ్మిది వేలు, నాణ్యమైన సరుకు పదివేలు నుండి పదకొండు వేలు, సీడ్ రకాలు నాలుగు వేలు నుండి ఆరు వేలు, మిక్స్ తాలుకాయలు మూడు వేలు నుండి నాలుగు వేలు మరియు శీతల గిడ్డంగులలో నిల్వ అయిన సరుకు తేజ పంతొమ్మిది వేలు నుండి ఇరవై ఒక్క వేలు, ఆర్మూరు రకం పదిహేను వేలు నుండి పద్దెనిమిది వేలు, సింజెంట పద్దెనిమిది వేలు, రెండు డెబ్బై మూడు రకం పదిహేను వేలు నుండి పదహారు వేలు, రెండు సున్నా నాలుగు మూడు పదమూడు వేలు నుండి పదహారు వేలు, నాణ్యమైన సరుకు ఇరవై వేలు నుండి ఇరవై ఐదు వేలు, పాలా పద్దెనిమిది వేలు నుండి ఇరవై ఒక్క వేలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. కర్ణాటకలోని బ్యాడిగి మార్కెట్లో గత సోమ గురువారాలలో కలిసి నలభై నుండి నలభై ఐదు వేల బస్తాల మిర్చి రాబడిపై డబ్బీ ఇరవై ఎనిమిది వేలు నుండి ముప్పై మూడు వేలు, మీడియం ఇరవై రెండు వేలు నుండి ఇరవై ఐదు వేలు, రెండు సున్నా నాలుగు మూడు రకం పదకొండు వేలు నుండి పదహారు వేలు, కేటీఎల్ నాణ్యమైన సరుకు పంతొమ్మిది వేలు నుండి ఇరవై నాలుగు వేలు, మీడియం పదిహేను వేలు నుండి పద్దెనిమిది వేలు, ఐదు ఐదు మూడు ఒకటి తొమ్మిది వేలు నుండి పన్నెండు వేల ఐదు వందలు, రెండు సున్నా నాలుగు మూడు కేడీఎల్ మీడియం ఆరు వేలు నుండి ఎనిమిది వేలు, తాలుకాయలు ఐదు ఐదు మూడు ఒకటి ఆరు వేలు నుండి ఏడు వేల ఐదు వందలు, ఇతర రకాలు మూడు వేల ఎనిమిది వందలు నుండి ఐదు వేల ఐదు వందలు మరియు ఎనిమిది వేల బస్తాల ఎసి సరుకు రాబడిపై రెండు సున్నా నాలుగు మూడు పదహారు వేలు నుండి పంతొమ్మిది వేలు, ఐదు ఐదు మూడు ఒకటి పద్నాలుగు వేలు నుండి పదిహేను వేల ఐదు వందలు. సింధనూరులో మంగళవారం రెండు వేల బస్తాల రాకపై బాడిగా ఇరవై వేలు నుండి ఇరవై ఐదు వేలు, సింజెంటా బాడిగా పదిహేను వేలు నుండి ఇరవై వేలు, జిటి సూపర్ పది పదిహేడు వేలు నుండి పద్దెనిమిది వేలు, ఐదు ఐదు మూడు ఒకటి రకం పదివేలు నుండి పద్నాలుగు వేలు, తాలుకాయలు నాలుగు వేలు నుండి ఆరు వేలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఛ తీస్గఢ్లోని జగదల్పూర్లో ఇరవై నుండి ఇరవై ఐదు వేల బస్తాల సరుకు రాబడిపై సరుకు నాసిరకంగా ఉన్నందున తేజ పన్నెండు వేలు నుండి పదిహేను వేలు, నాలుగు ఎనిమిది ఎనిమిది నాలుగు తొమ్మిది వేలు నుండి పదివేలు, తాలుకాయలు తేజ ఏడు వేల ఐదు వందలు నుండి ఎనిమిది వేలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. రైతుల సరుకు దాదాపు ముగిసినట్లేనని చెప్పవచ్చు. శుక్రవారం ఐదు వందలు బస్తాల శీతల గిడ్డంగుల సరుకు అమ్మకంపై తేజ పదిహేడు వేలు నుండి ఇరవై వేలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరెన్నో డైలీ మార్కెట్ అప్డేట్స్ కోసం వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.